ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి నవంబర్ ఒకటవ తేదీ నుండి వీరు చాలా అదృష్టవంతులు అవుతారు. ఆర్థిక పరంగా చాలా లాభాలు పొందబోతున్నారు. అది ఏ విధంగా వస్తుంది, ఎలా వస్తుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలకు స్త్రీ పురుష వశీకరణ గురూజీ వాసుదేవ్. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. గురుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. తులారాశి వారికి మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. వీరికి తమ భాగస్వామి అంటే చాలా ప్రేమ ఉంటుంది. వీరు అందంగా ఉంటారు. అలాగే వీరి మనసు కూడా అందంగా ఉంటుంది. వీరు అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటారు, అలాగే ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. వీరికి కోపం వచ్చిందంటే అస్సలు ఊరుకోరు. అలాగే కొంతమంది నుండి వీరు దూరమైపోతారు. రాశివారు చిన్నప్పటి నుండి చాలా కష్టపడి పెరిగారు, కష్టపడుతూ ఉంటారు. అలాగే వీరు కుటుంబం కోసం ఏదైనా చేస్తారు. ఎన్నో కష్టాలను నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు సంపాదించాలని వీరి కోరిక. అప్పుల బాధ నుండి విముక్తి కావాలని వీరి కోరిక. మంచి శుభవార్తలు వింటారు. అలాగే కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. అలాగే రాశివారు తొందరపడి నిర్ణయాలు చాలా తీసుకుంటారు. అలా చేయకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. ఇతరులను చాలా నమ్ముతారు. అందులో స్నేహితులని పూర్తిగా నమ్ముతారు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. రాశివారు ఇంతవరకు ఏ పని చేసినా నష్టమే కానీ లాభం లేకుండా పోయింది. కానీ ఇప్పుడు వీరికి అనుకూలంగా ఉంటుంది. అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండడంతో వీరి చుట్టూ సానుకూల సమయం ఉంటుంది. కాబట్టి వీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. వ్యాపారమైన, ఉద్యోగమైన, ఎలాంటి రంగాలలో ఉన్నవారైనా చిన్న ఉద్యోగం పెద్ద ఉద్యోగం అనుకోకుండా ప్రతి పనిలో వీరు విజయం సాధిస్తారు. ఏ పని చేసినా వీరికి అన్నీ కలిసి వస్తాయి. అలాగే ఇప్పటి వరకు పడిన కష్టాల నుండి బాధలు మొత్తం తొలగిపోతాయి. ఊహించని లాభాలు వస్తాయి. అలాగే అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. ఈ నవంబర్లో మీరు అనుకున్న టార్గెట్కి రీచ్ అవుతారు. అలాగే తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి శుక్రుడు. నవంబర్ ఒకటి నుండి వీరికి కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం కొత్తగా మారబోతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం తొలగిపోతుంది. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులకు వారి కల నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. శ్రద్ధ ఎక్కువగా పెరుగుతుంది. దానివల్ల వీరు అనుకున్న ఫలితాలను పొందుతారు. ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగంలో జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. మీరు ఖచ్చితంగా ప్రయత్నించినట్లయితే మీరు అనుకున్న దానికి ఖచ్చితంగా ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. తులారాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీరు అనుకున్నది సాధిస్తారు. రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉండడం వలన ప్రతి వారికి సహాయం చేస్తారు. ఆ సహాయంలోనే కొంతమంది వీరిని మోసం చేస్తుంటారు. కానీ మీరు చేసే సహాయం ఆ దైవం ఎప్పుడూ మిమ్మల్ని మర్చిపోరు. కాబట్టి ఆ దైవం మీకు ఎప్పుడూ తోడుంటారు. వల్ల అఖండ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు ఆ దైవం. పుణ్యకార్యాలు చేయడం చాలా అలవాటు. దానివల్ల ఎంతో జీవితం ఐష్టైశ్వర్యాలు కలిగి ఉంటాయి. మీ జీవితంలో ఎన్నో అదృష్టాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. అఖండ ధనలాభం కలుగుతుంది. ఆలస్యమైనా సరే మీకు అనుకున్న దానికి విజయం సాధించే అవకాశం వస్తుంది. ఇలాంటి శుభవార్తలు ఎన్నో వింటారు. నవంబర్ ఒకటవ తేదీ మరియు రెండవ తేదీలో వీరి చుట్టూ సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈ రాశిఫలం ప్రకారం ఒక అద్భుతమైన బృహస్పతి మీ కెరీర్ గృహంపై ప్రభావం చూపుతుంది. మీరు ఏదైనా కొత్త దాన్ని ప్రయత్నించాలని నిర్ణయించుకుంటారు. అలాగే మార్గదర్శకంలో నడవాలని అనుకుంటారు. వ్యాపారం దృక్కోణం నుండి ఈ నెలలో శుభప్రదంగా విస్తరణ మరియు విజయానికి అనేక అవకాశాలు ఉంటాయి. అలాగే నవంబర్ ఒకటి రెండు లోపు ముఖ్యమైన వ్యాపార నిర్ణయాలు తీసుకోవడం ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఈ రెండు రోజుల్లో విద్యాపరంగా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇంకా చెప్పాలి అంటే కొన్ని గ్రహాలు అద్భుతమైన విద్య విజయానికి సాధిస్తామనని అంచనా వేయగా మరికొన్ని పెద్ద ఫలితాలు ఇవ్వవచ్చు. వైవాహిక జీవితంలో శని యొక్క సంచార స్థానం మరియు బృహస్పతి యొక్క అంశం వైవాహిక జీవితంలో సానుకూలంగా ఉంటుంది. అలాగే ఈ నవంబర్ ఒకటి రెండు తేదీల్లో మీకు మరియు మీ భాగస్వామికి మధ్య అపోహలు లేదా తప్పులు సంభాషించవచ్చు. ఒకరు చెప్పేది ఇతర వ్యక్తికి భిన్నంగా అర్థం కావచ్చు. చిరాకు పడే ముందు ఎదుటివారు భావాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఏదైనా విషయంలో నేరుగా అడగడం చాలా మంచిది. ఇది ప్రతికూల స్థాయికి తగ్గిపోతుంది. మీ సంబంధాన్ని కొనసాగించడానికి మిమ్మల్ని అనుసరిస్తుంది. మీ వైవాహిక సంతృప్తి గురించి మాట్లాడితే ఈ రెండు రోజుల్లో ఫలితాలు సగటుగా ఉంటాయి. ఆర్థిక పరంగా లాభపడే అవకాశాలు ఉన్నాయి. వృత్తిలో, వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. సామాజిక జీవితం ప్రియమైన వారి సంఖ్య అతిగా పెరుగుతుంది. అలాగే ఈ రెండు రోజుల్లో నాటకీయతకు కాకుండా క్రమశిక్షణకు ప్రతిఫలం ఇస్తుంది. మీ షెడ్యూల్స్ను గౌరవించండి. అలాగే మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడం వలన మీ ప్రవర్తన చాలా బాగుంటుంది. మీరు ఇలాగే కొనసాగించాలని అనుకుంటారు. క్రమశిక్షణతో కూడిన మీ ప్రయత్నాల ఫలితాలు మీరు ఊహించినప్పుడు ఆశ్చర్యపోతారు. అలా మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ఇది శుభవార్తలు మరియు ఆర్థిక ప్రయోజనాలకు సూచిస్తుంది. ఈ రెండు రోజుల్లో వ్యాపారంలో పురోగతి అభివృద్ధి చెందుతుంది. క్రమశిక్షణ మరియు లక్ష్యాలపై దృష్టి పెట్టడం వలన మీరు ఆర్థిక పరంగా ఎన్నో లాభాలను పొందుతారు. రోజుల్లో మీరు ప్రశంసలు మరియు ప్రశంసలలో వృద్ధి చెందుతారు. అలాగే ప్రతిష్టాత్మకంగా ఉంటారు మరియు దృష్టి కేంద్రంగా ఉండడానికి చాలా ఇష్టపడతారు. పెట్టుబడులు పెట్టాలనుకునేవారు నవంబర్ ఒకటవ తేదీ ఏకాదశి రోజున ప్రారంభించండి. మీకు చాలా అద్భుతాలు జరుగుతాయి. ఆనందంగా ఉంటారు.